హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ఈ తేదీన విడుదల చేస్తున్నారండి. సో ఏ తేదీన విడుదల చేస్తారు, ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన ఒక అదిరిపోయే శుభవార్త ఏంటంటే కనుక అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. అంటే ఈ నవంబర్లోనే ఈ తేదీలోపు జమ చేసే అవకాశం ఉంది. సో ఏ తేదీన అనేది చెప్తాను. దీనికి సంబంధించిన సమాచారం ఎలా అయితే ఉంది, ఈ రెండో విడత నిధులు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలుగా ఈ నెల ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయబడతాయి. అంటే ఈ నవంబర్ పంతొమ్మిదో తేదీన పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు విడుదల చేస్తున్నారండి. సో అందుకని అన్నదాత రెండో విడత కూడా ఇరవై ఐదో తేదీలోపు లేదా ముప్పైవ తేదీ వచ్చేలోపు అయినా మ్యాక్సిమం మనకు విడుదల చేస్తారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏడాదికి పద్నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం ఎన్నికల సమయంలో ప్రకటించబడింది. దానికి అనుగుణంగా ఆగస్ట్ రెండవ తేదీన మొదటి విడత నిధులు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి జమ చేయబడ్డాయి. ఇప్పుడు రెండో విడత ఐదు వేల రూపాయలు నవంబర్ ఇరవై ఐదు లేదా ముప్పైవ తేదీ వచ్చేలోపు విడుదలవుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. సో మీకు ఈ డబ్బులు రావాలి అంటే మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ముందుగా మొబైల్లో క్రౌమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అన్నదాత సుఖీభవ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి నో your status అని క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చర్ కోడ్ టైప్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మీ పూర్తి వివరాలు, పేరు, ఫాదర్ నేమ్, జిల్లా, మండలం, గ్రామం మరియు స్టేటస్ మొత్తం పూర్తిగా చూపబడతాయి. సో ముఖ్యంగా రిమార్క్ స్టేటస్ వెరిఫైడ్గా ఉంటే ఖచ్చితంగా మీకు మీ నిధులు జమ చేయబడతాయి. అయితే రిమార్కులో వెరిఫైడ్ లేకుండా కేవైసీ లేదా ఇన్కమ్ డాక్యుమెంట్స్ పూర్తి కాకపోతే నిధులు రాకపోవచ్చు. సో అందుకే నవంబర్ ఇరవై తేదీకి ముందుగానే మీ స్టేటస్ చెక్ చేసి ఏమైనా లోపాలుంటే రైతు సేవా కేంద్రాల్లో వెళ్ళి సరి చేసుకోవాలి. సో ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఫోన్ అయితే ఆన్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. దీనికి సంబంధించి అంటే రైతులకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.